ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయము 18వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాలను మనము పరిశీలన చేసినట్లయితే పరిపూర్ణత అనే మాట చాలా ప్రాముఖ్యత కలిగిన మాట. మన యేసు క్రీస్తు ప్రభు పరిపూర్ణుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిపూర్ణముగా పరిశుద్ధత కలిగినవాడు. అందుకే యేసు క్రీస్తు ప్రభు ఈరోజు మనము కూడా పరిపూర్ణముగా పరిశుద్ధత కలిగిన వారంగా ఉండాలని కోరుకొనుచున్నాడు. ప్రియులారా, ఈ రాత్రి మనము సంపూర్ణ పరిపూర్ణత అంటే ఏమిటో, అటువంటి పరిపూర్ణత కలిగి ఉండాలి అని అంటే మనము ఏమి కలిగి ఉండాలో పరిశుద్ధ లేఖన భాగములో ఈ పరిపూర్ణత కలిగి ఉండటానికి ఏమి లక్షణాలు కలిగి ఉండాలో, యేసు క్రీస్తు మనకు ఈ పరిపూర్ణత గూర్చి ఏమి చెప్పుచున్నారో ఈ రాత్రి మనము ధ్యానము చేసుకుందాం. మొదటిగా మనము దేవునితో సదాకాలము ఉండాలి అని అంటే మనము పరిశుద్ధతలో పరిపూర్ణత కలిగి ఉండాలి. ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్ణము చేసుకొనుచు శరీరమునకు ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులనుగా చేసుకోవాలి. మనము పరిశుద్ధముగా ఉండాలి అని యేసు క్రీస్తు ప్రభులవారు మన కొరకు మనలను పరిపూర్ణులుగా మార్చడానికి ఈ లోకానికి దిగివచ్చాడు. ప్రియులారా, మనము చేసే చిన్న చిన్న తప్పులను, పాపములను కూడా విడిచిపెట్టి ఆయన యొక్క సంపూర్ణ పరిశుద్ధతలోనికి మార్చబడాలి. యేసు క్రీస్తు ప్రభు చెప్పిన ప్రతి మాటను నెరవేర్చువారిగా మనము ఉండాలని ఆయన కోరుకొనుచున్నాడు. ప్రియులారా, యేసు క్రీస్తు దగ్గరకు ఒక పరిసయ్యుడు పరలోక రాజ్యము చేరడానికి ఏమి చేయాలి అని అడిగినప్పుడు ఆయన నిన్ను వలె నీ పొరుగు వాణిని కూడా ప్రేమించాలి అని చెప్పాడు. అటువంటి పరిశుద్ధత కలిగి ఉంటేనే మనము పరలోక రాజ్యము చేరుకుంటాం. మన పరలోకపు తండ్రి మన కొరకు పరిపూర్ణముగా వచ్చాడు.
మనము పాపములను విడిచి ఆయన రక్తములో మన పాపములు కడగబడి పరిపూర్ణులుగా మార్చబడాలని యేసు క్రీస్తు ప్రభు ఈ రాత్రి మనలను కోరుకొనుచున్నాడు. ప్రియులారా, మనము పరిపూర్ణులుగా లేకపోతే ఎవరికి ఇవ్వవలసిన జీతం వారికి ఇస్తాను అని యేసు క్రీస్తు ప్రభుల వారు సెలవిచ్చియున్నారు. అన్యాయము చేయువాడు ఇంకనూ అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకనూ అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకను నీతిమంతుడుగానే ఉండనిమ్ము. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది అని పరిశుద్ధ లేఖన భాగములు సెలవిచ్చినవి. ప్రియులారా, రెండవదిగా మనము మనలో పరిపూర్ణ ప్రేమను కలిగి ఉండాలి. ప్రేమలో భయముండదు. అంతేకాదు, పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. భయము దండనతో కూడినది. భయపడువాడు ప్రేమయందు పరిపూర్ణము చేయబడినవాడు కాడు అన్న లేఖన వచనముల ప్రకారం దేవుడు ఈ లోకమును ఎంతగానో ప్రేమించి తన అద్వితీయ కుమారుని లోకమునకు పంపించాడు. మనకు దేవుని ఎడల పరిపూర్ణమైన ప్రేమను కలిగి ఉండాలి. అప్పుడే మనము మన సమయాన్ని, మన జీవితాన్ని దేవునికి ఇవ్వగలం. ప్రియులారా, మనమైతే దేవుని పట్ల, దేవుని సేవకుల పట్ల పరిపూర్ణమైన ప్రేమను కలిగి ఉండాలి. మనము సంఘము పట్ల పరిపూర్ణమైన ప్రేమను కలిగి ఉండాలి. కుటుంబము పట్ల, సమాజము పట్ల పరిపూర్ణమైన ప్రేమను కలిగి ఉండాలి. భార్య భర్త పట్ల, భర్త భార్య పట్ల పరిపూర్ణమైన ప్రేమను కలిగి ఉండాలి. ఎందుకు అని అంటే మనము పరిపూర్ణముగా ఉండాలి అని యేసు క్రీస్తు ప్రభు తనను తాను సిలువకు అప్పగించుకున్నాడు. ప్రియులారా, మూడవదిగా మనము దేవుని ఎడల పరిపూర్ణమైన విశ్వాసము కలిగి ఉండటములో పరిపూర్ణత ఉండాలి. విశ్వాసము అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలుగజేసెననియు, క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదనియు గ్రహించున్నావు గదా అన్న వచనము ప్రకారం మనకు సంపూర్ణ పరిపూర్ణత ఉండాలి అని అంటే మనము దేవుని ఎడల పరిపూర్ణ విశ్వాసము కలిగి ఉండాలి. ప్రియులారా, మన విశ్వాసంలో పరిపూర్ణత కావాలి అని అంటే మనము మంచి క్రియలు కలిగి ఉండాలి. ఎందుకంటే క్రియలు లేని విశ్వాసం మృతమైనటువంటిది. ఈ రాత్రి మనము ఎలా ఉన్నామో, మన విశ్వాసములో సంపూర్ణ పరిపూర్ణత కలిగి ఉన్నామా లేక అసంపూర్ణ పరిపూర్ణత కలిగి ఉన్నామో మనలను మనము ఒక్కసారి పరిశీలించుకొని సరిచేసుకోవాలి. నాలుగవదిగా మనం సంపూర్ణులుగా ఉండాలి అనంటే మనము ఓర్పు కలిగి ఉండాలి. మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయములోనైనను కొదువలేని వారై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగనింపనీయుడి అన్న వచనము ప్రకారం ప్రియులారా, మన ప్రభు ఓర్పు విషయములో సహనము కలిగినవాడు. ఆయన కలిగి ఉన్న సహనము మనము కూడా కలిగి ఉండాలని ఈ రాత్రి ఆయన మన పట్ల కోరుకొనుచున్నాడు. ఆయన ఎంతమంది శారీరకంగా మానసికంగా బాధపెట్టినా ఓర్పుతో సహనము కలిగి ఉన్నాడు. అటువంటి ఓర్పు మనము కలిగి ఉంటే మనకు యేసు క్రీస్తు ఓర్పు తరువాత గొప్ప విజయమును మనకు అనుగ్రహిస్తాడు. ప్రియులారా, మనము శ్రమలో పరిపూర్ణత కలిగి ఉండాలి. ఎవని నిమిత్తము సమస్తమును ఉన్నవో, ఎవని వలన సమస్తమును కలుగుచున్నవో ఆయన అనేకులైన కుమారులను మహిమ తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట ఆయనకు తగును అన్న వచనము ప్రకారం శ్రమలో పరిపూర్ణత కలిగిన వాడు మన యేసు క్రీస్తు. మానవ రక్షణకు పరిపూర్ణత కావాలి అని అంటే శ్రమల ద్వారానే మనము పరిపూర్ణతలోనికి తీసుకురాబడతాం. ప్రియులారా, శ్రమల ద్వారానే మనకు రక్షణ, తద్వారా మనము దేవుని రాజ్యములోనికి చేర్చబడతాం. ప్రియ సహోదరి సహోదరులారా, మనము శ్రమలు పడాలి. ఆ శ్రమలను సహించుకొని ఓర్చుకొని క్రీస్తు సంఘము కొరకు నిలబడాలి. అప్పుడే మనము సంపూర్ణ పరిశుద్ధులుగా పరిపూర్ణతలోనికి మార్చబడతాం. పరిశుద్ధ లేఖన భాగములో మనం గమనించినట్లయితే, ఏలయనగా మీరు నా యందు చూచినట్టు నా యందున్నదని మీరిప్పుడు వినుచున్నట్టు పోరాటము మీకును కలిగి ఉన్నందున క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే గాక ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడెను అన్న వచనము ప్రకారం ఈరోజు మనము పరిపూర్ణత చెందాలి అనంటే శోధనలు, శ్రమలు మనము సహించాలి. మనము దేవునిలో పరిపూర్ణులుగా ఉండాలి అనంటే మనం పరిశుద్ధులుగా పవిత్రులుగా ఉండాలి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఒకరి పట్ల ఒకరు మరియు దేవుని పట్ల పరిపూర్ణమైన ప్రేమను కలిగి ఉండాలి. మరియు మనము దేవుని ఎడల విశ్వాసములో పరిపూర్ణత కలిగి ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, మనము ఓర్పు కలిగి శ్రమలను సహించుకొని పరిపూర్ణులుగా మార్చబడాలని యేసు క్రీస్తు ప్రభు ఈ రాత్రి మనలను కోరుకొనుచున్నాడు. కాబట్టి అట్టి రీతిగా మన హృదయాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేసినాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ సురక్షితమైన రెక్కల చాటున సజీవులనుగా భద్రపరిచిన విధానానికే మీకే కృతజ్ఞత వందనములను తెలియజేసినాం. దేవ, వినిన వాక్యాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేసినాం. అయ్యా, మేము కూడా విశ్వాసములో పరిపూర్ణత కలిగి ఉండుటకు మీ కృపను మాకు దయచేయము తండ్రి. మేము తెలుసో తెలియకో చేసిన పొరపాట్లను బట్టి మమ్మను క్షమించండి. అయ్యా, అవకాశము ఉన్నప్పటికీ మిమ్మను ప్రార్థించాలి అని తెలిసిన మా నిర్లక్ష్యం వలన ప్రార్థన మాని పాపము చేశాం. అయ్యా, క్షమించండి. ప్రార్థనకు దూరమైన ప్రతి ఒక్కరూ మీ ఎదుట ప్రార్థించే బిడ్డలుగా మార్చమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, మేము వ్యర్థముగా జీవితమును గడపకుండా మీకిష్టమైనట్టుగా జీవించుటకు మీరు ఆజ్ఞాపించినట్లు మేము బ్రతుకుటకు మాలో ప్రతి బిడ్డకు సహాయం చేయండి తండ్రి. అయ్యా, శాశ్వతమైన వాటి కొరకు వృధాగా ప్రయాసపడకుండా శాశ్వతమైన నిత్య జీవమునిచ్చు మీ కొరకు జీవించు ధన్యత మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మిమ్మను పోలి నడిచే బుద్ధిని మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి చేరవలసిన గమ్యస్థానాలకు బిడ్డలను క్షేమముగాను సురక్షితముగాను చేర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివిధ విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తంతో బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ప్రతి పరీక్షలో విజయము పొందులాగన బిడ్డలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తూ మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ సంతానము లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కృంగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక కన్నీటితో మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలను మీ కృపలో భద్రపరచండి. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి బలపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.